Hello అండి, welcome back to my channel. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే చాలా యూజ్ఫుల్ అయిన రెసిపీ అండి. సో వీడియోలో చూస్తున్నారు కదా, మిగిలిపోయిన అన్నంతో చాలా హెల్దీగా మంచిగా ప్రోటీన్తో అన్ని వెజిటబుల్ వేసుకొని tawa pulao అనేది ఎంతో ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ అండి ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ముందుగా దీనికోసం నేను ప్రోటీన్ కోసం ఇంట్లో ఉండే పన్నీర్ని తీసుకున్నాను. ఇలా పన్నీర్ తీసుకొని ఈ పన్నీర్ నేనే ప్రిపేర్ చేసుకున్నా అండి ఇంట్లో. సో దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కారం వేసి కొంచెం గరం మసాలా కూడా వేసాను. మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకున్నా అండి. సో అంటే కలిసేటట్టు అంటే అన్ని ముక్కలకి పట్టేటట్టు, ఈ స్పైసెస్ అన్నీ అన్ని ముక్కలకి పట్టేటట్టు నేనైతే ప్రిపేర్ చేసుకున్నా. ప్రిపేర్ చేసుకొని పక్కన తీసి పెట్టుకున్నా. తర్వాత పులావ్కి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసి పెట్టుకున్నా అండి. మీరు ఇందులో ఎన్ని వెజిటబుల్స్ మీకు ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ఇలా మన తవా పెట్టుకున్నాను. పెట్టుకొని నేనైతే దోసరాకు పెట్టుకున్నాను. ముందుగా ఏం చేశానంటే ఈ పన్నీర్ ఉంది కదా, పన్నీర్ని చక్కగా ఫ్రై చేసుకున్నా అండి. మరీ ఎక్కువ ఫ్రై చేసేకండి, అవి రబ్బర్లా అయిపోతాయన్నమాట. జస్ట్ కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుందండి. సో ఇలా అయితే నేను ఫ్రై చేసుకున్నా. తీసుకొని దాన్ని మిగిలిపోయిన అన్నం ఉంది కదా, వాటిపైన వేసుకున్నా అనమాట. సో ఇలా కొంచెం రైసే మిగిలిందండి. సో దాంట్లో ఇలా వేసుకున్నా అవి. తర్వాత అదే తవా పైన ఇంకొంచెం బట్టర్ వేసి దాంట్లోకి తరిగిన అల్లం, వెల్లుల్లి, అలాగే నేను వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అవన్నీ వేసుకున్నా. ఒకేసారి వేసుకోవచ్చండి. ఆనియన్స్, టమాటా, క్యాప్సికమ్, అలాగే నేనైతే గ్రీన్ పీస్ వేసాను, టమాటా వేసాను. సో ఇలా కొంచెం క్యాప్సికమ్ వేసాను. సో మీకు ఇంకేం కావాలంటే మీరు మీకు ఇష్టమైన వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. వేసుకొని వాటిని దోరగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వాటిని వేయించుకోవాలన్నమాట. ఇలా అవి వేగుతున్నప్పుడే దాంట్లోకి కొంచెం పసుపు చిటికెడు సరిపోతుందండి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం, మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. దాంట్లోకి గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక బాగా ఫ్రై అయ్యాక దాంట్లో రైస్ వేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. మీకు తవా పైన వీలు కాదు అనుకుంటే తవా పైన మీ వేయించిన ఆ కర్రీ అంతా ఉంది కదా, దాన్ని మీరు రైస్లో కలిపేసుకోండి. కానీ ఇలా తవా పైన వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. వీలు కానప్పుడు తవా పైన ఉన్న కర్రీని రైస్లో కలిపేసుకోండి. చూసారు కదా, ఇంకా చాలా ఈజీగా అండి, అన్నం వేస్ట్ చేయకుండా. ఎప్పుడు మనం పోపన్నం వేసుకుంటాం కదా, అన్నం మిగిలిపోతే, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు. అన్ని వెజిటబుల్స్ కూడా వేసుకొని ఇలా చేసుకోవచ్చు. ఇంకొక విషయం, చాలా తొందరగా కూడా అయిపోతుందండి. దీంట్లో అన్హెల్దీ ఏమీ లేదు. సో అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది, రైస్ కూడా పాడవదు. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.